Audio Jungle.
ఆయనను అరెస్ట్ చేసిండ్రు. డిఎస్పీ చూసిండు ఫుటేజ్, ఎవరి కాలనీ వాళ్ళకి చూపించలేదు. మన బయట ఉంది. అది చూసి అక్కడ డప్పులలో ఆడిన డ్యాన్స్ వీడియో చూసిండు. వాళ్ళ వెనక 10 మంది ఉన్నారు. మీరు ఒక్కరిని పట్టుకొచ్చారు, పిచ్చోడు అన్నట్టు వదిలేసి అరెస్ట్ చేసి పెట్టిండు. ఇప్పుడు ఆల్రెడీ మంది కొంచెం చంద్రం పెట్టింది, విగ్రహం డ్యామేజ్ అయింది అనుకో వదిలిపెట్టిండు.
అయితే విగ్రహం డ్యామేజ్ కాలేదు.
లోపల స్టోన్ ఉంది. లక్ష్మణ్ నన్ను జర్ర పక్కకు జర్ర.
మూతి
మధ్యాహ్నం ఉన్నదన్న.
మూతి
చంద్రం పెట్టి అన్న ఒక్కసారి పక్క జరుగుతావా చెప్తా. ఫస్ట్ చూసింది మీరే.
పొద్దుగాలనే తెలిసింది వికారాబాద్లో ఒక హనుమంతుని విగ్రహము ధ్వంసం చేసిందని. నేను రాత్రి అయింది ఇక్కడికి వచ్చే వరకు అది ఎక్కడుందంటే ఐటీఐ కాలేజ్ కాంపౌండ్లు ఉన్నది. లోపటికొచ్చి చూసిన ముఖాన్నంతా పలగొట్టిండ్రు. లోపటికి వస్తుంటే బయట పెద్ద హంగామా నడుస్తుంది మోహరం సందర్భంగా. ఒక్క పోలీసు వాళ్ళు లేరు, ఒక ఎంపీ వస్తుండు, మోహరం జులూస్ అవుతుంది. అది సాధారణంగా ఇంత లేట్ కాదు, నేను వస్తున్నాను అవుతుంది. ఆ కారు మళ్ళేటప్పుడు కూడా కొంచెం కొట్లాట పెట్టుకున్నారు.
అవును సార్, వాస్తవం.
అవన్నీ పక్కకు పెట్టండి. ఇది మొట్టమొదటిసారా?
మొట్టమొదటిసారి.
రాజేంద్రనగర్లో అయింది, శంషాబాద్లో అయింది, కోట్పల్లి అయింది, పట్నంలో ఎన్నో జాగాలైంది. హిందూ గుళ్ళకు పోయి విగ్రహాలను ధ్వంసం చేస్తుండ్రు. ఏంది అని మన భారతదేశంలో ప్రత్యేకంగా తెలంగాణ పోలీసు నిందితుని తప్పక పట్టుకుంటారు. కానీ ఈడ ఎవరినో పట్టుకొని ఒక్కజాలు కాదు, అంతటా హిందూయే ఉంటాడు, వాడు పిచ్చోడు ఉంటాడు, వాని పిచ్చోని సర్టిఫికేట్ ఉంటుంది. మన హిందూ పిచ్చోడు అంటే మన గుళ్ళని పల్లగొట్టిండట. ఎవరో ఒక్క జాలు అయిందొచ్చు, 20 జాగాలల్లా అది మెంటల్ కేసే ఇక్కడ చేస్తాడా? కాదు, దీని వెనుక పెద్ద శక్తులు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకుంటలేదు, పట్టించుకోదలసలేదు, దాన్ని దాపెట్టదలుచుకున్నారు. ఎవడో హిందువే చేసిండని చేసిండో, దాంట్లో ఉండొచ్చు, ఎగ్గిచ్చి చేసిండో, పైసలు ఇచ్చి చేపించిండ్రో, తాపిచ్చి చేపించిండ్రో. కానీ ఇక్కడ ఉన్నది వీడియోలలో ఉన్నది ఎవరో అంట పక్కా పక్క బస్తీ నుంచి, ఎక్కడి నుంచా, కొత్తగడి నుంచి ఎవరో హిందూ పేరే ఉన్నది, ఆయన పీర్ల పండుగ బాగా తాగి డాన్స్ చేసి హిందువులు వేస్ట్ ముస్లిమ్స్ బెస్ట్ అన్నాడంట. అంటే వాడు తాగి ఎగిచ్చింది, ఎగిచ్చి చేపించిండు. కానీ పట్టుకుంది వాని ఒక్కడే. వాని ఇంటి ఎవరున్నారు? దీని ఏంటి ఏంది? ఇది ఉత్త వికారాబాద్ జరిగిందా? కాదు, 20-30 జాగాల తెలంగాణలో జరిగింది. ఇప్పటి వరకు పోలీసు వాళ్ళకి తెలియదు. పొలిటికల్ ప్రెషర్ ఉందా? మీరు దాపెట్టండి అని. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్నాం. వానికంటే కొత్త ప్రభుత్వం బెటర్ ఉంటే ఇంకా దరిద్రంగా అయింది. ప్రత్యేకంగా హిందువులు ఎంత పడుతున్నారు, హిందూ గుడులు దేవుళ్ళు వెనక గుడులు వెనక పడుతున్నారు. ఇప్పుడే మాజీ కౌన్సిలర్ గారు చెప్తున్నారు, ఇక్కడ మటన్ బీఫ్ షాపులు ఉండే రోడ్డు మీద, వాళ్ళ బస్తీకి వాళ్ళంటే బీఫ్ యాళ్ళాడేస్తారు, అసహ్యంగా ఉంటుంది. అయితే 2003లో బీఫ్ షాప్లకు షటర్స్ అలాట్మెంట్ అయింది. అయినా కూడా వాళ్ళు రోడ్ల మీద చేసుకోవాలి, వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, వీళ్ళ ముక్కుల బీఫ్ వాసన రావాలని రోడ్ల మీదనే చేస్తున్నారు, వాళ్ళ లోపట పోతలేరు. ఇక్కడ గుడెనక ఈడ ఏ జాసో ఎవరో అంట, ఇది చూడండి, కబ్జా చేస్తున్నారు. ఈ గుడి ఉన్నది గుడెనక, ఇంతకుముందు 3 ఫీట్లు, ఇప్పుడు 4 ఫీట్లు ముంగట వచ్చింది. ఆ బాల్కనీ దీని గుడి మీదనే కడుతున్నాడు ఏ జాసో అంటే అయినా. ఏం చేస్తున్నారు అధికారులు? ఇది నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇటువంటి ప్రభుత్వం. తప్పనిసరి కొట్లాడదాము, చూద్దాము, ఒక్కసారి కాదు, తప్పనిసరిగా వీళ్ళు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. మనం చూస్తున్నాము, ఇప్పుడే కాదు, ఇంతకుముందు నేను సర్పంచ్ పల్లి దగ్గర వస్తే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కుమ్మక్కయ్యండి. ఎవరితోటి ఇల్లీగల్గా ఆపరేట్ చేస్తున్నారు బోటింగ్. ఆడ వాళ్ళకి పర్మిషన్ లేని ఏం లేదు, నేను చెప్పినా అందరు చెప్పినా అందరితోటి మళ్ళీ నడిపిస్తుండ్రు. నిన్న ఇల్లీగల్ బోటు మీద 6 మంది పోతుంటే గాలి కడ్డం పడ్డారట, 2 మహిళలు చనిపోయిండ్రు. అంటే ఫిషింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుండ్రు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, టూరిజం డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అంటే అందరూ ఎవరి వాళ్ళు మీరు తినండి, మీ వాట మీరు తినండి, మీ వాట మీరు తినండి. ఇంత దరిద్రంగా అయిపోయింది ఈ ప్రాంతము. ప్రభుత్వం ఏమి ఏం చేస్తలేదు, చూసి చూడనట్టు చేస్తున్నారు. ఇమీడియట్లీ ఇల్లీగల్ యాక్టివిటీస్ బంద్ చేయాలి. ఈ కబ్జాలు, ఆ మటన్ షాప్, బీఫ్ షాప్లు, తర్వాత దీనంటే ఎవరున్నో తప్పనిసరిగా పట్టుకోవాలి. నేను కేంద్రం వరకు తీసుకోవతా దీన్ని, అవసరం ఉంటే తప్పనిసరిగా మనకు.